ఆత్మస్థైర్యం ఉంటే ఏదైనా సాధించొచ్చు, మనకి ఏది అడ్డంకి కాదు అని నిరూపించాడు srikanth bolla. ఎవరి srikanth bolla అనుకుంటున్నారా? మరెవరో కాదండి, అతని కథ హిందీలో ఒక ప్రముఖ హీరో ముఖ చిత్రంతో ప్రపంచంలోనే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్లో ఇటీవలే విడుదలైన శ్రీకాంత్ సినిమా. దీనికి దర్శకత్వం వహించింది తుషార్ హిరా నందిని. తెలుగువారమయ్యి మన తెలుగు అబ్బాయి గురించి హిందీ వారు సినిమా తీస్తే కానీ తెలుసుకోలేని దుస్థితిలో ఉన్నాం. ఇది నిజంగా మనందరికీ సిగ్గుచేటు. ఈ సినిమాలో పాత్రధారులు అందరూ వారి వారి పాత్రలకు న్యాయం చేశారు. మరి ఆ కథ ఎలా ఉండబోతుందో తెలుసుకుందామా? శ్రీకాంత్ అనే అబ్బాయి పుట్టుగుడ్డి. కానీ అతని తల్లిదండ్రులు మొదట్లో బాధపడినా ఆ తరువాత కోలుకొని తమ బిడ్డకు బంగారు భవిష్యత్తు ఇద్దామని ఎన్నో కళ్ళు కంటారు. కానీ చదువుల్లో ఆటల్లో ఎంతో చలాకీగా ఉండే శ్రీకాంత్ని ఊర్లో ఆకతాయిలు తెగ ఆట పట్టించేవారు. ఇదంతా చూసిన తన టీచర్ శ్రీకాంత్ని అంధుల పాఠశాలలో చేర్పిస్తే తన తోటివారితో బాగుంటుందని తల్లిదండ్రులకు చెప్పడంతో శ్రీకాంత్ని తల్లిదండ్రులు అంధుల పాఠశాలలో చేర్పిస్తారు. అక్కడ శ్రీకాంత్ సైన్స్ టీచర్ అతన్ని చక్కగా ప్రోత్సహించడంతో అతను తనని ఒక యశోద మాతలాగా భావిస్తాడు. తరువాత ఆ సైన్స్ టీచర్ సహాయ సహకారాలతో మంచి పేరు తెచ్చుకుంటాడు. కానీ తన నిజాయితీ మరియు నిక్కచ్చితనం వల్ల స్కూల్ నుంచి బహిష్కరింపబడతాడు. ఆ సైన్స్ టీచర్ సహాయంతోనే ఆమె ఇంట్లోనే ఉండి చదువును పూర్తి చేస్తాడు. ఆ తరువాత ఇంటర్మీడియట్ చదవడానికి ఎన్నో ఆటంకులు. తనకి నచ్చిన సబ్జెక్ట్ని ఎంచుకునే అవకాశం లేకుండా చేసినందుకు కోర్టు వరకు వెళ్ళి పోరాడి ఇంటర్మీడియట్ అత్యంత మంచి మార్కులతో పాస్ అయ్యి ఔరా అనిపించాడు. తన తండ్రి కలలు కన్నా క్రికెట్ కలని కూడా ఒక విధంగా సార్థకం చేశాడనే చెప్పచ్చు. తరువాత ఉన్నత విద్యాభ్యాసం కూడా సరిగ్గా సాగలేదు. ఇక్కడ కూడా ఇండియాలో అతనికి చుక్క ఎదురైంది. ఇక్కడే ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఎలాగోలా ఎన్ని ఒడిదుడుకులున్నా ఎదుర్కొని చివరగా అమెరికాలో ఉన్నత విద్యకు అర్హత సాధించాడు. అక్కడే ఒక మంచి స్నేహబంధం కూడా మొదలవుతుంది. కానీ తనకి ఎన్నో రకాలుగా అవరోధాలు కల్పించిన భారతదేశానికి తిరిగి వచ్చి మళ్ళీ తనలా ఉన్న ఎంతో మంది వికలాంగులకు ఉద్యోగాలు అందించాలని, తనలా వారు కూడా బాధపడకూడదని నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత భారతదేశంలో అతను నెలకొల్పిన పరిశ్రమ ఎంత బాగా వృద్ధి చెందిందో అందరికీ తెలిసిందే. పరిశ్రమ కోసం అతను ఎంత శ్రమ పడాల్సి వచ్చిందో, తర్వాత విజయం తన్ను ఎలా వరించిందో, ఆ విజయం వైపు తను ఎలా అడుగులు వేశారో ఈ సినిమాలో చూడండి. ఇప్పుడు మన దేశంలో ఎంతో మంది వికలాంగులు srikanth bolla వల్ల వారి కలల్ని సాకారం చేసుకుంటున్నారు. అంతకుముందు వీరంతా ఎన్నో కలలు కన్నా వాటిని సాకారం చేసుకునే దరి వారికి కనిపించలేదు. మరి ఈ రోజుల్లో ఒక చిన్న మాట ఎవరైనా అంటే, లేదా ఏదైనా ఒక చిన్న ఓటమిని చవిచూసిన వారు ఎంతోమంది యువత క్షణికావేశంలో వెంటనే ఒత్తిడికి లోనయ్యి ఆత్మహత్యల దాకా వెళ్తున్నారు. దయచేసి అందరూ ఈ సినిమాని చూసి స్ఫూర్తి పొందాలని ఆశిస్తున్నాం.
మనోధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకుని మీ క్షణిక నిర్ణయాల్ని మార్చుకుంటారని కోరుకుంటున్నాం. ఈ సినిమాలో ప్రధాన భాషగా హిందీని తీసుకున్నా అక్కడక్కడ సంభాషణల కోసం మన తెలుగును కూడా ఉపయోగించారు. ఒక్క నిమిషం, ఇది సినిమా కాదు, ఇది ఒక నిజ జీవితం. జై హో srikanth bolla. ఇదండి ఈ సినిమా గురించిన విశ్లేషణ. మరొక విశ్లేషణతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. చూస్తూ ఉండండి aadhan.